చూడత్తమ్మ, mysore pak ఎంత బాగా వచ్చిందో.
బా షాప్లో ఉన్నట్టే ఉందిగా.
మనం కట్ చేసుకున్నాం కదా, అసలు చూడు ఎంత బాగా గుల్లలు గుల్లలుగా కలర్ కూడా బాగా వచ్చింది.
అవును.
ఇగో మనం ఎట్లా కట్ చేసుకున్నాం, నేనైతే పెద్ద పెద్దగా కట్ చేసినాం కాబట్టి చూడండి గుల్లలు గుల్లలుగా మంచి కలరు. ఇప్పుడు చూడండి ఇంకా లోపల ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను నేను. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా అదే కప్పుతో అన్ని కొలతలు తీసుకోవాలి కాబట్టి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకుందాం. ఎందుకంటే ఈ పిండిలో ఉండలు ఉండలు లేకుండా, చెత్త చెదారం లేకుండా నీట్గా మనం పట్టుకుంటేనే mysore pak అనేది చాలా బాగా వస్తుంది. లేకపోతే ఫ్రెష్ పిండి కూడా తీసుకోవాలి. ఫ్రెష్ పిండి లేకపోయినా సరే అదంతా ఎప్పటిదో ఉంటే అది బాగుండదు, బాగా రాదు కూడా. ఇట్లా జల్లి పట్టుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్ దీంట్లో మైసూర్ పాక్లో. ఇది చూడండి ఎన్ని ఉండలు వచ్చినాయో. ఇవన్నీ ఉండడం వల్ల అదంతా గలీజ్ గలీజ్ అయిపోతుంది మైసూర్ పాకు. ఇప్పుడు ఈ జల్లెడ పెట్టుకొని ఇది పక్కకు పెట్టుకుందాం. అత్తమ్మ, ఇప్పుడు నేను శనగపిండి తీసుకొని జల్లించి పక్కకు పెట్టుకున్నా కదా.
అవును.
నెక్స్ట్ నూనె వేడి చేసుకోవాలి, ఒక దగ్గర పాకు పెట్టుకోవాలి. రెండు గిన్నెలు ఒకసారి రెండు స్టవ్ల మీద పెట్టేసుకోండి, సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతో చేసుకోవాలి. ఎందుకంటే
అందుకేనా రెండు కళాయిలు పెట్టుకున్నా రెండు పొయ్యిల మీద?
ఈ mysore pak అసలు గ్యాప్ అనేది రాదు, కంటిన్యూగా పని ఉంటూనే ఉంటుంది.
అవును మరి ఇక్కడ పాకు పడుతూనే ఉండాలి, ఆడ పెడుతూనే.
కలబెట్టుడు, పాకు పట్టుడు, అసలు గ్యాప్ దొరకదు, మనకు కంటిన్యూగా పని ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నూనె వేడి చేసుకుందాం.
సరే.
ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నా. స్వీట్లలో పల్లి నూనె, నువ్వుల నూనె కానీ వాడితే అది ఒక రకమైన వెగటు వాసన వస్తుంది, అవి వాడకూడదు.
నెయ్యి ఉంటే నెయ్యి
అచ్చం నెయ్యితో కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం, మన దగ్గర అవైలబుల్ ఉంటే. నేను మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేసి చేస్తున్నా. ఇది ఎందుకంటే అంత స్మెల్ రాదు కాబట్టి స్వీట్లలో కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే కేక్లో కూడా యూజ్ చేస్తాం కదా, అందుకోసం. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టేసి ఇది కొంచెం వేడి అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ కడాయి దగ్గర రండి. ఇప్పుడు ఆయిల్ పక్కకు పెట్టేసుకున్నాం. మరో పక్కన ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే ఇందులోనే ఎక్కువసేపు ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల చక్కెర వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా ఇది సరిపోతుంది, మరీ ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు నీళ్ళు పోసిన నేను, 2 కప్పులకి అరకప్పు పోసిన. కొంచెం చక్కెర తడిస్తే చాలు. ఒక్కసారి మొత్తం కలబెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చక్కెర మొత్తం కరగాలి. మనం పాకు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం దీన్ని. ఇట్లా చక్కెర మొత్తం కరిగి బుడగలు వచ్చి పాకు వచ్చే టైంకి మనం పాకు ఎట్లా చూసుకోవాలంటే, ఇప్పుడు కొద్దిగా నీళ్ళ తడి చేసుకొని చేయకి, ఎందుకంటే కాలుతుంది. ఇట్లా తీగ పాకం రావాలి చూడండి, ఇట్లా ఇట్లా. ఫస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం, ఎందుకంటే కొద్ది కొద్దిగా వేసుకుంటే కలబెట్టుకుంటేనే. ఇప్పుడు ఇది పని చేయదు మనకి, విస్కర్తో యూజ్ చేయాలి.
అది తీసుకో.
మంచిగా కలుస్తుంది, ఎందుకంటే ఉండలు లేకుండా కలబెట్టుకుంటేనే అది మంచిగా mysore pak మొత్తం కరిగిపోతుంది. దీంట్లో ఆ పిండి శనగపిండి మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
కళాయి పట్టుకో.
చూడండి వెంటనే పని అసలు దీనికి గ్యాపే లేదు.
మా అత్తమ్మకు వచ్చిన చూడరు నాతోటి ఇవాళ నా చేతులతో తినాలనుకుంటున్నాం కదా అత్తమ్మను. మొత్తంగా చూడండి, మొత్తం ఇట్లా కలిసిపోవాలి, అసలు ఎక్కడ ఉండాలి కనపడకూడదు దీనికి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలబెట్టుకోవాలి. ఒక్కరే ఉంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. మంట మాత్రం సిమ్లోనే పెట్టి చేసుకోండి. అత్తమ్మ పక్కన ఉంది కాబట్టి ఒకరు పోస్తుంటే నేను కలుపుతున్నా కాబట్టి నాకు ఈజీగా అయింది. మెయిన్ స్టెప్ కూడా పాకు పట్టుకోవడమే, దానివల్లనే గుల్ల mysore pak రావడానికి కారణం అది. లేత పాకు తీసుకోవాలి, తీగ పాకం వచ్చిందాక మంచిగా చూసుకోవాలి, చూసుకొని చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మంచిగా ఉండలు లేకుండా కలిసిపోయింది. ఇట్లా కలబెడుతూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇక చూడండి మంచి ఇట్లా కలబెడుతుంటే ఉడుకుతుంది. అస్సలు చేయరాని వాళ్ళు కూడా mysore pak ఎంత ఈజీగా చేయొచ్చో దీన్ని అయితే. ఇప్పుడు ఇట్లా అవుతుంది కదా, గుల్లలు గుల్లలుగా అంటారు కదా, ఇట్లా ఇట్లా అవుతున్న టైంలో ఒకటి పోయేద్దాము, కొద్ది కొద్దిగా నూనె పోసుకుంటూ కలుపుకోవాలి.
ఒక గంట.
ఇంకా ఇట్లా చూడండి ఎట్లా వస్తుంది, మంచిగా వస్తుంది పాది. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే కలబెట్టుకుంటా నెమ్మదిగా ఉడికించుకోవాలి పిండిని. మంచిగా ఉడుకుతుంది ఆయిల్లో, బుడగలు బుడగల్లాగా వస్తుంది లాస్ట్కి.
అది తీసేసి తీసుకో.
ఇప్పుడు దీంతో పని అయిపోయింది. ఇప్పుడు దీన్ని పెట్టుకుందాం మనం. పోయేద్దమ్మా, కొంచెం కొంచెం పోసుకోండి, ఒకసారి పోసుకోవద్దు. అప్పుడు పిండి ఉడకక అది గుల్లలు గుల్లలుగా రాదు.
ఒక గుంత గంట తీసుకొని తేపుకో ఒక గంటడు.
అప్పుడు పిండి ఉడుకుతుంది, మంచిగా వస్తుంది. మనం ఇష్టం ఉంటే ఇందులో మనం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, అది ఇష్టం. అది లేకపోయినా సరే మంచిగా ఉంటుంది టేస్ట్. పోయేద్దమ్మా. మనం 2 కప్పుల నూనె వేసుకున్నాం కదా, అదంతా పడుతుంది దీనికి ఉడికేసరికి. ఈ ఆయిల్ పోసుకునేటప్పుడు ఆ బబుల్స్ స్టార్ట్ అయ్యి మంచిగా వస్తుంది. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇట్లా మంచిగా కలుపుతూ ఉంటుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు చివరికి మొత్తం ఉన్న ఆయిల్ మొత్తం పోసేసుకుందాం, ఇంకా అయిపోద్ది. చూడండి ఒక కప్పు పిండికి మంచిగా సరిపోయింది. ఇది కలర్ కూడా మంచిగా వచ్చేసింది చూడ్రి అది.
దింపు, ఇంకా దింపేసి.
ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా, డైరెక్ట్ ఇప్పుడు దీన్ని అయితే గిన్నెలో పోస్తున్నా, ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ ముదిరిపోతుంది ఇది. ఇప్పుడు ఇది గిన్నెలో పోసుకొని పెట్టుకోవాలి.
గుల్లలు గుల్లలుగా బాగుంది సరస్వతి కలర్. అందుకే ఒక పక్క మంచిగా ఒక పక్క కలర్ వస్తుంది, అట్లా వచ్చేసింది.
అవును, ఇప్పుడు సమానంగానే ఇక.
అయితే గిన్నెలో పోసి అట్లా అదమకుండా అదిమితే గుల్ల లోపలికి పోతుంది కదా, అదమొద్దు.
అవును, ఆ బబుల్స్ అనేవి అట్లనే ఉంటాయి కాబట్టి ఇంకా అట్లనే ఉంచాలి వీటిని. ఒక్క 2 నిమిషాలు వదిలేద్దాం దీన్ని కొంచెం కట్ చేసుకోవడానికి.
మూత
చూడండి, ఇది ఇంకా ఉడుకుతూనే ఉంది లోపల. ఇప్పుడు ఇట్లా ఒక్క నిమిషం వదిలేసినాక మనం ఇప్పుడు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే తర్వాత చల్లారినాక మంచిగా వస్తుంది, మళ్ళీ తర్వాతకి రాదు గట్టిగా అయితే. ఈ వేడి మీద కట్ చేసి పెట్టుకుంటే మంచిగా వస్తుంది.
మూత పెట్టి చల్ల.
అమ్మ చెమటలు కారుతున్నాయి అత్తమ్మ.
మరి ఏందనుకున్నావు
mysore pak అంటే ఇంత పని ఉంటుంది అసలు, కంటిన్యూగా పని ఉంటేనే అది పని అవుతుంది. ఇది ఇంకా అవును అవును అంత ఫేవరెట్.
మరి, అందుకే అంత రుచి ఉంటుంది, ఎవరైనా ఇష్టపడతారు mysore pak అంటే.
ఇది ఇప్పుడు చల్లారిన తర్వాత తిందాం అత్తమ్మ. ఇంకా
సరే మూత పెట్టి పక్కన పెట్టు.
అత్తమ్మ mysore pak చేసి గిన్నెలో పోసి పెట్టుకున్నాం. ఇప్పుడు పూర్తి చల్లారింది, ఒక 5 గంటలు అయింది ఇప్పుడు ఇది.
అవును.
ఇప్పుడు తీసి ఎలా వచ్చిందో చూద్దాం మనం. చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి సైడ్స్ మొత్తం ఇట్లా అనుకుంటే అది ఈజీగా వస్తుంది. ఇది పోసేటప్పుడు మంచిగా ఇట్లా కట్ చేసి అన్ని సైడ్లు అనుకొని పెట్టుకుంటే అప్పుడు చేస్తే ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది ఇది.
అంటే ఈ గిన్నె కాకుండా వేరేది ఏదైనా ప్లేట్లనైనా దేంట్లోనైనా కాదు.
అవును, కేక్ గిన్నెలు ఉంటాయి కదా, అందులో పోసుకునే ఏం కాదు, వస్తుంది మంచిగా. ఇప్పుడు మొత్తం చాకుతోటి అనుకున్నా, ఇప్పుడు దీన్ని తీసుకుందాం ప్లేట్లోకి. గట్టిగా ఉంది. చూడత్తమ్మ mysore pak ఎంత బాగా వచ్చిందో.
బా షాపులో ఉన్నట్టే ఉందిగా.
మనం కట్ చేసుకున్నాం కదా, అసలు చూడు ఎంత బాగా గుల్లలు గుల్లలుగా కలర్ కూడా బాగా వచ్చింది.
అవును.
ఇగో మనం ఎట్లా కట్ చేసుకుని, నేనైతే పెద్ద పెద్దగా కట్ చేసినాం కాబట్టి చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. చెక్క చెక్కకే వచ్చింది mysore pak. ఎంత ఈజీగా ఉందో. కొంచెం పాకు దగ్గర చూసుకుంటే చాలు మనం దీన్ని. చక్కెర మంచి కరిగిపోయి అది మంచి లేత పాకు వచ్చేదాకా తీసుకుంటే మంచిగా అది ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికితే mysore pak స్వీట్ షాప్ లాగా వస్తుంది. ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అత్తమ్మ టేస్ట్ చేసి చెప్తుంది. చూడండి గుల్లలు గుల్లలుగా మంచి కలరు. ఇప్పుడు చూడండి ఇంకా లోపల మనం ఇట్లా నొక్కి పెట్టొద్దు, అప్పుడే ఇవన్నీ మంచి బబుల్స్ లాగా ఉంటాయి. మొత్తం నొక్కితే ఈ బబుల్స్ అన్నీ ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. అత్తమ్మ ఇదిగో ఇప్పుడు టేస్ట్ చెప్పాలి ఇప్పుడు ఎట్లా ఉందో.
సూపర్ ఉంది.
అసలు చేపలలో ఎట్లా ఉందో అదే టేస్ట్ ఉంది.
సేమ్ అదే టేస్ట్, అవు.
కాకపోతే మేము మా నూనె పోసినాం కానీ మీరు ఇంకా నెయ్యి పోసుకున్నానుక ఇంకా అదిరిపోద్ది. ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి పోసుకోండి.
అవు,
ఉంటే మాత్రం 2 కప్పులు నెయ్యితోనే చేసుకోరు, అంత టేస్ట్ ఉంది.
అంతే. సేమ్ అదే టెక్చరు, అదే సైజు, అదే కలరు, ఇవన్నీ రావడానికి మనం టిప్స్ యూజ్ చేయాలి. mysore pak ఫస్ట్ ఏం చేయాలి, శనగపిండి జల్లి పట్టుకోవాలి. సెకండ్ పాక్ అనేది లేత పాక్ తీసుకోవాలి, చక్కెర మొత్తం కరగాలి. థర్డ్ ఆయిల్ అంతా పైకి కొంచెం వచ్చి ఆ పిండి లేచేంత వరకు కొంచెం ఆయిల్ పోసుకుంటా, వేడి వేడి నూనె పోసుకుంటా కలబెట్టుకుంటూ ఉంటే సేమ్ అది స్వీట్ షాప్లో mysore pak ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది, అదే టెక్చర్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడ్డానికి ఎంత గట్టిగా అనిపిస్తుంది కదా, ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అసలు, అంత బాగుంది.
కరిగిపోతుంది, అంత బాగుంది.
మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.